ముందే ఒక హెచ్చరిక జారీ చేస్తున్న పవన్ హేటర్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని చూడకపోవడం చాలా చాలా ఉత్తమం. ఎందుకంటే వాళ్ళు ఏమైపోతారో నాకు తెలియదు ఈ వీడియో చూస్తే మాత్రం. కాబట్టి చెప్తున్నా, పవన్ హేటర్స్ కానీ విమర్శకులు కానీ ఎవరైనా ఉంటే ఈ వీడియో నుంచి దూరంగా జరిగిపోండి. ఈ వీడియోని ఇప్పుడే స్కిప్ చేయండి, ఇది ప్రమాద హెచ్చరిక. ఈ భారత గడ్డపై ఒక మనిషి, ఒక శక్తి, ఒక స్వప్నం, నీతి యొక్క బాటలో నిజాయితీ యొక్క జెండాను ఎగరేసిన ఒక యోధుడు. అతను కేవలం ఒక నటుడు కాదు, కేవలం ఒక నాయకుడు కాదు, అతను ఒక భావన, ఒక ఉద్యమం, ఒక ఊపిరి. అతనే మన పవర్ స్టార్, మన జనసేన అధినేత, andrapradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారు. ఒక సర్వే ఒక సత్యాన్ని చెప్పింది. ఆ సత్యం ఏంటంటే, దేశంలో ఈ దేశం మొత్తం మీద నీతి, నిజాయితీ, దేశభక్తి, ధైర్యం, ముందు చూపు ఉన్నటువంటి విషయాల్లో నంబర్ 1గా మన తెలుగువాడు, మన అధినేత pawankalyan గారు నంబర్ 1గా ఉన్నారు ఈ దేశం మొత్తంలో. అది మనం గర్వపడాల్సిన విషయం. ఒక తెలుగువాడిగా, ఒక telangana బిడ్డగా నా అభిమాన హీరోని చూసి నేను ఈరోజు గర్వంగా గర్వపడుతున్నా. ఎస్, ఎందుకు అతన్ని ఇంతలా అభిమానిస్తామో ఈరోజు ఈ సర్వే చేసిన దానితో అయినా మీకు బుద్ధి జ్ఞానం ఇంకెవరికైనా రాకపోతే ఈ సంఘటనతో, ఈ విషయంతో, ఈ సత్యంతో, ఈ సర్వేతో అయినా మీకు ఇక్కడ బల్బు ఎలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ముందే ఒక హెచ్చరిక జారీ చేస్తున్నా, పవన్ హేటర్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని చూడకపోవడం చాలా చాలా ఉత్తమం. ఎందుకంటే వాళ్ళు ఏమైపోతారో నాకు తెలియదు ఈ వీడియో చూస్తే మాత్రం. సో అది. ఇకపోతే మన pawankalyan అభిమానులు, మన జన సైనికులు ఎవరైనా ఉంటే మన ఈ తెలుగు జాతి, తెలుగు గడ్డ మీద, ఈ భారతదేశం మొత్తం మీద కానీ ఎవరైనా సరే మన తెలుగు వాళ్ళు, ఒక మంచి నాయకుని ఆదరించే వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియోను సరిగ్గా చూడండి. మామూలుగా ఉండదు. సీట్ బెల్ట్ పెట్టుకొని మరీ రెడీగా ఉండండి. ఇంకెందుకు ఆలస్యం, చలో let's go. మనం అందరం కూడా ఏ ఒక్క నాయకుడైనా ఒక్కడన్నా నీతితోటి, ఒక నిజాయితీతోటి ఉన్నాడా అని చెప్పేసి ఇన్ని సంవత్సరాలుగా వెతికాం కదా. అలా వెతికిన ప్రతి ఒక్కరికి సరైన సమాధానం మా pawankalyan. Yes, number 1.
ఆ విషయంలో మన ప్రధానమంత్రి నరేంద్ర modi ని కూడా అధిగమించి రెండో స్థానానికి పరిమితం చేసి తను మాత్రం నంబర్ 1గా ఉన్నాడు. ఈ విషయంలో చాలా గర్వపడాలి కదా. నిజంగా మన తెలుగుతనం యొక్క గర్వం మన pawankalyan. ఎస్, దేశంలోని హేమ హేమీలను పక్కకు పెట్టేసి even Narendra Modi Indian prime minister రెండో స్థానంలో ఉంటే, జైశంకర్ గారు మూడో స్థానంలో ఉంటే, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు నాలుగో స్థానంలో, నితిన్ గడ్కరీ గారు ఐదో స్థానంలో ఉన్నారు. వీళ్ళందరినీ అధిగమించి మనోడు నంబర్ 1లో ఉన్నాడు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ pawankalyan గారు. ఇది కేవలం ఒక సర్వే కాదు, జన గుండె చప్పుడు. ఎవరి pawankalyan? ఒక సినిస్టార్, ఒక రాజకీయ నాయకుడు, లేక ప్రజల గుండెలో మెదిలే ఆశాజ్యోతి? ఎవరు? అతను ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినవాడు, కానీ అసామాన్యమైన కలలు కన్నవాడు. సినిమా హీరోగా కోట్ల మనుషులను గెలిచినవాడు, రాజకీయాల్లో జన హీరోగా కోట్ల ఆశలను నడిపించినవాడు. 2014లో ఒక కలతో బయలుదేరాడు. అదే
జనసేన.
అది ఒక పార్టీ మాత్రమే కాదు, అది ఒక సిద్ధాంతం. అప్పటి నుండి ఈ రోజు వరకు ఒక్క అవినీతి మచ్చ కూడా లేకుండా, ఒక్క అబద్ధపు ఆరోపణ లేకుండా నీతి మీద నడిచాడు. అందుకే అతను నెంబర్ 1. ఎందుకు ఈ దేశం అతన్ని నీతి నిజాయితీల విషయాల్లో నంబర్ 1గా నిలబెట్టింది? కారణం సుస్పష్టం. అతను మాటల మనిషి కాదు, చేతల వీరుడు. అతను వాగ్దానాల వ్యాపారి కాదు, వాస్తవాల సైనికుడు. అతను తన సొంత డబ్బును ప్రజల కోసం ఖర్చు చేస్తాడు. అతను తన స్టార్ స్టేటస్ని ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం అర్పించేశాడు. pawankalyan కేవలం తెలుగువాడు కాదు, అతను భారతదేశ గర్వం, తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఈ దేశానికి చాటిన ధీరుడు. అతను మన గోదావరి గట్టు మీద నడిచాడు, చార్మినార్ నీడలో ఎదిగాడు, మన గుండెల్లో జనసేన జెండా ఎగరేసినోడు. చూడండి, ఈ సర్వేలో modi గారు రెండో స్థానం, జైశంకర్ గారు మూడో స్థానం, యోగి ఆదిత్యనాథ్ నాలుగో స్థానం, గడ్కరీ గారు ఐదో స్థానం. కానీ pawankalyan నంబర్ 1. ఇది తెలుగు జాతికి గర్వం, ఇది జనసేన కార్యకర్తలకు విజయం, ఇది pawankalyan నిజాయితీకి సాక్ష్యం. అతను ఒక సినీ స్టార్ మాత్రమే కాదు, అతను ఒక జన స్టార్.
అతను ఒక వ్యక్తి కాదు, అతను శక్తి, ఓ స్ఫూర్తి, ఓ సైన్యం. ఈ సర్వే ఒక అడుగు మాత్రమే. pawankalyan గారి లక్ష్యం ఒక సర్వేలో నంబర్ 1 కావడం కాదు. అతని లక్ష్యం andrapradesh రాష్ట్రాన్ని నంబర్ 1గా తీర్చిదిద్దడం. స్వప్నం ఒక నీతియుత సమాజం, నిజాయితీతో నడిచే రాజకీయం, జనం గుండెల్లో చిరస్థాయిగా నిలిచే నాయకత్వం. ఈరోజు ఈ క్షణం మనమంతా ఒకటవ్వాలి. మన జనసేన జెండాను ఎగరేయాలి. మన pawankalyan గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి. ఒక్కొక్కరం ఒక సైనికుడిలా నిలబడితే, ఒక్కొక్కరం ఒక గలంలా గర్జిస్తే ఈ దేశం మొత్తం జై పవన్, జై జనసేన అని అరుస్తుంది. సోదరులు సోదరీలు, ఈ వీడియో షేర్ చేయండి. pawankalyan గారి గొప్పతనాన్ని ఈ ప్రపంచానికి చాటండి. జనసేనలో చేరండి, నీతి బాటలో నడవండి. మన తెలుగు గడ్డను ఒక స్వర్ణయుగంలోకి తీసుకెళ్దాం. తెలుగు గడ్డ అంటే తెలుసు కదా, telangana, andrapradesh. ఎస్, స్వర్ణయుగంలోకి తీసుకెళ్దాం. అది pawankalyan గారి నాయకత్వంలో జనసేన పార్టీలో. ఒక మనిషి, ఒక కళ, ఒక విజయం. pawankalyan, మీరు మా గుండెల్లో ఒక నీతి జ్యోతి, నీవు మా ఆశయాల్లో ఒక నిజాయితీ జెండా, నీవు ఈ దేశంలో నెంబర్ 1, మా గుండెల్లో ఫర్ ఎవర్ 1. నేను ఒక telangana బిడ్డగా గుండె నిండా గర్వంతో చెప్తున్నా, pawankalyan గారి జనసేన telanganaలో కూడా రాజకీయంగా ఎదగాలి. ఆయన సారథ్యంలో నీతి నిజాయితీతో కూడిన ఎమ్మెల్యేలు, మంత్రులు ఉంటే మన telangana కూడా అభివృద్ధిలో ఆకాశాన్ని తాకుతుంది. ఆ జెండా ఎగరేసే బాధ్యత నాతోనే మొదలవ్వాలని నేను కలలు కంటున్నా. 2023 ఎన్నికల్లో 8 సీట్లలో పోటీ చేసినా ఒకటి కూడా గెలవలేదు. కానీ ఆ ఓటమి ఒక పాఠం. కూకట్పల్లిలో 16% పైగా ఓట్లు వచ్చినా telanganaలో ఇంకా జనసేన బలపడాలి, బలంగా తయారు అవ్వబోతుంది. మనమే ఆ జెండాను ఎగరేయాలి. ఎందుకంటే అక్కడ ఒక నీతి నిజాయితీకి నిలువెత్తు రూపం pawankalyan అండ్ ఆయన janasenaparty. ఇన్ని సంవత్సరాలుగా మనం కోరుకున్నది అదే. ఎవడు ఏ పార్టీ నిజాయితీతో ఉంటారు. ఎవడన్నా ఉన్నాడా ఈ కాలంలో నీతి నిజాయితీలు ధర్మం ఇలాంటివి ఆలోచించేవాడు ఆచరించేవాడు ఎవడన్నా ఉన్నాడా అని చెప్పేసి ఇన్ని రోజులు తలలు బాదుకున్నాం కదా. ఇప్పుడు janasenaparty ఉంది, దాని నాయకుడు pawankalyan ఉన్నాడు. అలాంటి వ్యక్తి మన తెలుగువాడు, మన telangana andrapradesh వాడు. దానికి మనం నిజంగా అదృష్టంగా ఫీల్ అవుతూ ఆ జెండాను ఇక్కడ బలంగా నాటే వరకు మన యువత ఫైట్ చేస్తూనే ఉండాలి. అలాంటి నాయకత్వం ఇక్కడ రావాలి. అప్పుడే మన telangana ప్రజల బాధలు కష్టాలు దూరం అవుతాయని చెప్పేసి నేనైతే చాలా గర్వంగా ఆశిస్తున్నా. చలో మరి ఇంకెందుకు ఆలస్యం, చలో వచ్చేయండి, జనసేనలో చేరండి. జనసేనను మన telanganaలో ముందుకు తీసుకెళ్దాం. జై జనసేన, జై pawankalyan, జై telangana, జై హింద్. janasenaparty, ఆ పార్టీ అధినాయకుడు ఎక్కడో ఆంధ్ర వాళ్ళు కదా, మనకెందుకు అని అనుకోవద్దు. ఆ పార్టీ పుట్టింది మన telanganaలోనే. pawankalyan గారు ఉండింది మన telangana, మన హైదరాబాద్లోనే. ఇప్పుడు ఆ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కావచ్చు, కానీ అతనికి రెండు రాష్ట్రాలు రెండు కళ్ళ లాంటివి. వేటి మీద వివక్షలు ఉండవు. అతనికి కులం, మతం, ప్రాంతం అనేటువంటి ఎటువంటి వివక్షతలు అతని మైండ్లో ఉండవు. ఇంకా ఏ నాయకుడికైనా ఉంటాయేమో కానీ జనసేన పార్టీకి, ఆ పార్టీ అధినేత Pawan Kalyanకి మాత్రం అలాంటివి అస్సలు ఉండవు. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల మట్టుకు ఖచ్చితంగా ఉండవు. కాబట్టి ఆ జనసేన పార్టీని మన telanganaలో అంతే బలంగా ఇక్కడ కూడా తీసుకొస్తే, నిజంగా చెప్తున్నా కదా, ఆయనకు సంబంధించిన ఆ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు ఎంతమంది అవుతారో తెలియదు, కానీ ఆ ఎమ్మెల్యేలు ఏ నియోజకవర్గాలు అయితే ఉంటారో ఆ నియోజకవర్గాలు నిజంగా చెప్తున్నా కాస్త కూస్తో నీతి నిజాయితీతోటి నడుస్తాయి. ప్రజల బాధలను నిజంగా తీర్చగలిగే ఎమ్మెల్యేలు అవుతారు. కాబట్టి అలాంటి జనసేన పార్టీని మనము మన telanganaలోకి తీసుకురావాలి, దాన్ని బలంగా ఇక్కడ నాటాలి. ఆ బాధ్యత మనం తీసుకోవాలి. చలో రైట్, జై telangana, జై pawankalyan, జై జనసేన, జై హింద్.